Audio Jungle. Audio Jungle.
75 ఏళ్ల నుండి బీసీలకు జరిగే న్యాయం ఇదేనా అని దీంతో తుపాకీ పట్టుకొని కొట్లాడాలనిపిస్తుంది ఆర్ కృష్ణయ్య అన్నారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బీసీ సంఘాల రాష్ట్ర సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1600 కులాలు ఉన్న బీసీలు ఈ రాష్ట్రంలో ఒక్కసారి బంద్ జరిపించి పార్లమెంట్ ను స్తంభింపచేస్తే బీహార్ లో ఎలాగైతే జాట్లు పోరాడారో మనం కూడా అలా కేంద్ర ప్రభుత్వంపై పోరాడితేనే అప్పుడు ప్రభుత్వం దిగొచ్చి రిజర్వేషన్లను ఇస్తుందన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒక్కసారే ఇరు రాష్ట్రాల వారు పోరాడితే తప్ప అప్పటి వరకు మనము సాధించుకోలేమని ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. బీసీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ కొత్త ప్రతిపాదనలు కూడా పరిగణలోకి తీసుకున్నాం. భవిష్యత్తులో డిమాండ్స్ కూడా ప్రధానంగా పెట్టి మనం డిమాండ్ చేస్తాం. మిత్రులారా, ఇప్పటిదాకా చట్టసభల్లో అడుగుపెట్టని కులాలకు ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ
అందరికీ సమాన హక్కులు కావాలి. ఒక తల్లి కుటుంబంలో తల్లి పిల్లలు అంటే అందరికీ మొట్టమొదటి వాటి ఎవరికి ఇస్తారు తెలుసా? పంచి 10 భాగాలు పంచి చిన్న తండ్రి కన్న పిల్లలకు 10 మంది అయినటువంటి బీసీలకు వాటా ఇవ్వరా? ఇవ్వకపోతే బాంబే పెడతామని చెప్పి దేశానికి హెచ్చరిస్తున్నాను. పార్టీలను అన్నింటినీ హెచ్చరిస్తున్నా. మీరు అనుకోవచ్చు బీసీల అమాయకులు, బీసీలు ఏం చేయాలని అనుకుంటుండొచ్చు. ఒక్కసారి చైనా చరిత్ర చూడు. చైనా 50 ఏళ్ల కింద అక్కడ ఆకలితో నగనగలాడారు ప్రజలందరూ. పాములు తిన్నారు, తొండలు తిన్నారు, కప్పలు తిన్నారు. అట్లాంటి దేశంలో దోపిడీ, పీడన, వివక్ష, అణచివేత, అసమానతలు ఉంటే అక్కడి ప్రజలను ఒకే ఒకడు మావో పెద్ద విప్లవం తెచ్చి ప్రజలందరి చేత తిరుగుబాటు చేయించి అక్కడ ఈ రోజు ప్రజలందరూ డెవలప్ అయ్యారు. కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కడు బంగ్లా కట్టుకున్నాడు, ప్రతి ఒక్కడు కాలాలో తిరుగుతున్నాడు, ఎవరు ఉపాసం ఉండడం లేదు. ప్రపంచం లోపల అమెరికా తర్వాత చైనా, చైనా అమెరికా తోటి ఈరోజు పోటీ పడుతుంది సంపన్న దేశాలలో, అగ్ర దేశాలలో. అదేవిధంగా రష్యా చూడండి, జాతి చక్రవర్తుల భారత్ లోపల అక్కడ ప్రజలందరూ ఆకలితో నకనకలాడి చచ్చారు 70-80 ఏళ్ల కింద. ఎప్పుడైతే అక్కడ విప్లవం వచ్చిందో ఒకే ఒక్కరు లెనిన్ విప్లవం తెచ్చి ఆ ప్రజలందరికీ సమాన అవకాశాలు కావాలని విప్లవం తెచ్చాడు. తెస్తే అక్కడ రష్యా ఇప్పుడు కాదు, 30 ఏళ్ల కింద అగ్రదేశంగా అయింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయితే ఇంకా ఈ దేశంలో 49% మంది పేదవాళ్ళు ఉంటారు. పేదరికం అట్టడుగులో ఉంటారా? వాళ్ళందరూ కూడా బీసీలన్నా, బీసీ, ఎస్సీ, ఎస్టీ.